నమస్తే అండి, welcome back to Bigg Boss analysis 11th day. So ఈరోజు మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఒకటి, సంజనా గారు రీతు చౌదరికి భోజనం తినిపించడం. అంటే సంజనా గారు owner, Rithu Chowdary tenant. So according to rules ఈమె ఫుడ్ మన వితౌట్ ఇంప్రెసింగ్, సో మనం ఏమీ పెట్టకూడదు అనమాట. కానీ అదొక మిస్టేక్, అదొకటి జరిగింది. దానివల్ల కొంచెం హౌస్లో కొంచెం లైట్గా గొడవ జరిగింది, ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి అని చెప్పుకోవాలి. సో దాని తర్వాత ఇంకోటి ఏంటంటే రెండు టాస్కులు జరిగినాయి. సో ఒక టాస్క్ ఫోన్ అది continuation of the yesterday's task అని చెప్పాలి. అదే టైమర్ పెట్టారు కదా, వీళ్ళు కొంత టైం వాళ్ళు కొంత టైం పెట్టేసి, సో ఆ టైమర్ ప్రకారం వీళ్ళకి ఇచ్చే టాస్క్ చేయాలి. సో నిన్న కాలచక్రం అనే ఒక టాస్క్ జరిగింది. తర్వాత ఈరోజు ఫోన్ టాకింగ్ ఏదో టాస్క్ జరిగింది. అది పెద్ద టాస్క్ ఏం కాదు కానీ ఓకే. సో దాని తర్వాత లాస్ట్లో క్యాప్టెన్సీ, నెక్స్ట్ వీక్ క్యాప్టెన్సీ కోసం సెలక్షన్, ఆ సెలక్షన్ దగ్గర కొన్ని ఆర్గ్యుమెంట్లు జరిగినాయి. సో దాని తర్వాత ఒక టాస్క్ జరిగింది, రంగు పడుద్ది అనే ఒక టాస్క్ జరిగింది. సో ఇవి మనం ఇంపార్టెంట్ టాపిక్స్. మనం నిన్న అనుకున్నట్లు only important incidents and topics మాట్లాడుకుంటే బెటర్ అనమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సంజనా గారు భోజనం చేస్తూ చేస్తూ మన రీతు చౌదరి గారు వెసల్స్ పాత్రల వెనక కడుగుతూ ఉన్నారు. కడుగుతూ ఉంటే ఈమె ఏమైందంటే సంజనా గారు తను తింటున్న ప్లేట్లో నుంచి తింటూ తింటూ లాస్ట్లో ఉన్న ఒక 3 4 3 4 ముద్దలు ఉన్నప్పుడు ఏంటంటే ఒక 2 ముద్దలు, ఒక ముద్ద 2 ముద్దలు పెట్టేసింది ఆమె నోట్లోకి. సో నోట్లో పెట్టినప్పుడు మన భరణి గారు ఉన్నారు, రాము గారు ఉన్నారు, ఇంకా సమ్ అదర్ పర్సన్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ. So even though they are also owners అయినా సరే వాళ్ళు ఏం పట్టించుకోలేదు. సో ఈ లోపల మన మానిటర్ గారైన ప్రియా శెట్టి గారు వచ్చారు. ప్రియా శెట్టి గారు వచ్చేసి ఆమె కనిపెట్టేసింది అనమాట. అదిగో నములుతుంది, మీరు ఏదో పెట్టారు అని సంజనా గారితో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయింది. సో మీరు నోట్లో పెట్టారు, సో ఆమె నములుతుంది, సో మీరు రూల్స్ని అతిక్రమించారు కాబట్టి మీరు పనిష్మెంట్కి గురి కావాలి అని ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. సో దీనికి సపోర్ట్గా మనిషి మర్యాద గారు కూడా బయటకు వచ్చేసి, ఎస్ మీరు పెట్టారా లేదా చెప్పండి అంటే నేను పెట్టలేదని ఫస్ట్ ఆమె డిఫెండ్ చేసుకుంది సంజనా గారు. తర్వాత కాసేపటికి నేను క్యాప్టెన్ అండి, నేను క్యాప్టెన్ కాబట్టి నేను తినే ఫుడ్లో నా సపరేట్గా రైస్ పెట్టుకుని ఆమెకేమి కలిపి పెట్టలేదు, నేను తింటూ ఉండగా ఒక ముద్ద పెట్టాను, దీనిలో తప్పేంటి? సో దానిలో తప్ప ఆమె పాత్రలు కడుగుతుంది, సరే ఒక ముద్ద క్యాజువల్గా పెట్టాను. సో నేను క్యాప్టెన్కి మానిటర్స్ మీద కన్నా ఎక్కువ అర్హతలు ఉన్నాయి, మానిటర్స్కి మించి అర్హతలు ఉన్నాయని మొన్న సండే నాగార్జున గారు చెప్పారు. సో కాబట్టి నేను క్యాప్టెన్ కాబట్టి నేను పనిష్మెంట్కి అనర్హురాలే, నాకు మీరు పనిష్మెంట్ ఇవ్వలేరు, నేను చేసిన తప్పు కాదని డిఫెండ్ చేసుకున్నారు. లేదు లేదు, rule is rule, rule for all అని చెప్పేసి ప్రియా శెట్టి గారు యాజ్ యూజువల్గా వాయిస్ రైజ్ చేసేసారు. రైజ్ చేసేసి దానికేమో మన మనిషి మర్యాద గారు ఇంకా తోడైపోయి లేదు లేదు మీరు ఎనీ కాస్ట్ మనకి స్విమ్మింగ్ పూల్లోకి మిమ్మల్ని నూకేస్తాము అనేసి మనకి ఒక ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశారు. దానికి యాజ్ యూజువల్గా మన శ్రీజ గారు కూడా తోడయ్యారు. ఈ లోపల హరీష్ గారు కూడా వచ్చేసి yes yes she is deserve for the punishment, punishment ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన కూడా సపోర్ట్ చేశారు. ఓవరాల్గా ఓనర్స్ అందరూ సపోర్ట్ చేశారు ఆమె కంపల్సరీ పనిష్మెంట్ ఇవ్వాలని. ఇక్కడ నాకు తెలియక అడుగుతున్నాను, సో ఆమె ఏదో భోజనం పెడతా ఉందండి, భోజనం చేస్తూ ఉంది, అన్నం తింటూ ఉంది. సో అక్కడ పక్కన రీతు చౌదరి గారు పాపం పాత్రలు కడుగుతూ ఉన్నారు, ఏదో ఒక ముద్ద పెట్టేశారు. దానికి అంత ఇష్యూ చేసి వీళ్ళు నెగిటివిటీని కొని తెచ్చుకుంటున్నారు అనిపిస్తుంది. ఎస్పెషలీ ఈ ప్రియా శెట్టి మెయిన్, ప్రియా శెట్టి మాత్రం కంప్లీట్గా నెగిటివిటీ కొని తెచ్చుకుంటుంది. సో ఆడియన్స్, కామన్ ఆడియన్స్ ఏమనుకుంటారు, ఎస్పెషలీ ఫుడ్ ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఏంటంటే, మొన్న ఎగ్ అది పెద్ద ఇష్యూ అయింది. సో ఆమె బాలెంత, ఆమెకేదో ఆకలి అయింది, ఒక ఎగ్ ఇచ్చారు. దానికి భరణి గారు వీళ్ళు చూసి చూడనట్టు వెళ్ళారు, భరణి తనూజ గారు వీళ్ళందరూ చూసి చూడనట్టు వెళ్ళారు. దానికి వాళ్ళని ఏదో పెద్ద తప్పు చేసిన వాళ్ళలాగా, అకార్డింగ్ టు రూల్స్ తప్పు అయి ఉండొచ్చు, కానీ సెంటిమెంట్ పరంగా ఏమైందంటే ఆడియన్స్ కనెక్ట్ అవ్వరు. సెంటిమెంట్ పరంగా ఆడియన్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అందుకని భరణి గారి గ్రాఫ్ పెరిగిపోయింది ఇప్పుడు. అది ఏమంటారు, అది ఎగ్గ పెట్టడం అనేది తప్పైనా సరే ఇతను ఆమె మీద కన్సర్న్తో ఇచ్చాడు, దానికి ఇంత సీన్ చేస్తున్నారని చెప్పేసి ఆడియన్స్ ఆటోమేటిక్గా భరణి గారు తనూజ గారికే ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ కూడా అంతే. సో ఆమె భోజనం చేస్తుంది, ఆ భోజనం చేస్తున్న ప్లేట్లోంచి ఒక ముద్ద పెట్టింది. సో దానిలో తప్పు ఏంటంటే ఆడియన్స్ సహజంగా ఇలాంటి ఫుడ్ విషయాల్లో పెట్టడంలో సహజంగా అదొక సెంటిమెంటు. అనవసరంగా ప్రియా గారు హైలైట్ చేసేసి ఆమెకి ఆమె అనవసరంగా నెగిటివిటీ తెచ్చుకుందేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు ఏదో సంజనా గారు అంట, నువ్వు మీరు సంజనా గారు ఆ మాట గారు ఒక మాట అన్నారు, మీరు మాత్రం ఫ్రూట్స్ వాళ్ళకి వీళ్ళకి పెట్టేసేయచ్చు వితౌట్ my permission, మీరు అసలు నా మాట ఏమి వినడం లేదు, సో దానికి అది మాత్రం ఓకేనా, నేను క్యాప్టెన్గా ఉండి ఒక ముద్ద ఆమె పెట్టడంలో తప్పేంటి అని చెప్పేసి ఆమె బాగానే డిఫెండ్ చేసుకున్నారు. సో దీనివల్ల బెనిఫిషియర్స్ ఎవరంటే సంజనా గారుకి బెనిఫిట్ అవుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే బయటికి వెళ్ళిపోయిన తర్వాత మరి రీతు చౌదరి గారు నాకేం ఇష్టం లేదు, నేను క్యాజువల్గా ఉన్నాను, అనవసరంగా ఆమె నాకు ఆ అన్న ముద్ద నోట్లో పెట్టింది ఏదో ఇంప్రెషన్ కోసము, ఏదో నా మీద ఏదో ప్రేమ ఉన్నట్లు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి ఒక అనవసరంగా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. అది నెగిటివిటీ అవుతుంది, అది నెగిటివ్ అవుతుంది మన రీతు చౌదరికి. ఆమె ఏదైనా సరే ఫుడ్ పెట్టింది, మరి ఇష్టం లేనప్పుడు తినకుండా ఉండాల్సింది కదా. ఆమె పెడుతున్నప్పుడు నాకు వద్దండి, అలా చేయకండి, మళ్ళీ ఇద్దరికి పనిష్మెంట్కి గురవుతాము కాబట్టి అవసరం లేదని చెప్పాల్సింది. చక్కగా తినేసింది, అప్పుడు ముద్ద పెట్టినప్పుడు 2 ముద్దలు 3 ముద్దలు పెట్టి తినేసింది చక్కగా. సో అక్కడ ఇష్యూ జరుగుతున్నప్పుడు కామ్గా ఉంది. తర్వాత బయటికి వెళ్ళిపోయి సంజనా గారి మీద నెగిటివ్ చెబుతుంది, ఏమని, నాకేమి ఇష్టం లేదు, ఆమె నోట్లో పెట్టేసింది, తినాల్సి వచ్చింది, ఏదో నా మీద ఏదో ప్రేమ అన్నట్టు నటించింది అన్నట్టు చెప్పింది. సో ఇవే ఆడియన్స్ ప్రతిదీ గమనిస్తూ ఉంటారు, ప్రతి మూమెంట్ గమనిస్తారు. సో ఇది డెఫినెట్గా నెగిటివ్ అవుతుంది ఆ అమ్మాయికి, రీతు చౌదరికి. సో అలాంటివి కొంచెం వాడకుండా, అలాంటి స్టేట్మెంట్స్ కొంచెం పాస్ చేయకుండా ఉండటం బెటరు. ఫైనల్గా ఏదో మీరు ఏమంటారు దాన్ని, స్విమ్మింగ్ పూల్ పనిష్మెంట్ ఇస్తా ఉన్నారు. సో దానికి ఫస్ట్ సంజనా గారు ఒప్పుకోలేదు, లాస్ట్లో తర్వాత ఏదో బకెట్ వాటర్ పోస్తామని ఏదో అన్నారు, ఓకే అని చెప్పారు. సో తర్వాత జరిగిందో లేదో లైవ్ చూసిన వాళ్ళకి తెలిసి ఉండాలి. సో మనకి మామూలుగా రెగ్యులర్గా వచ్చే ఎపిసోడ్ మాత్రం మనకేం చూపించలేదు, ఆ పనిష్మెంట్ ఇచ్చారో లేదో మనకు తెలియదు. సో అక్కడితో ఆ విషయం క్లోజ్ చేసేద్దాం. తర్వాత ఏం జరిగిందంటే ఈ టైమర్ టాస్క్ ఒకటి. సో హైదరాబాద్లో బాగా వర్షాలు పడటం వల్ల కొన్ని అవుట్డోర్ టాస్క్లు క్యాన్సిల్ అయిపోయినాయి అని లీక్స్ వస్తున్నాయి. సో కొన్ని టాస్క్లు అరేంజ్ చేశారు, మా వీకెండ్ వస్తుంది టాస్క్లు పెట్టాలి, కానీ కొన్ని టాస్క్లు క్యాన్సిల్ అయినాయి అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. సో తర్వాత ఈ ఫోన్ టాస్క్ ఒకటి పెట్టారు. ఆ ఫోన్ టాస్క్ ఏంటంటే సేమ్ నిన్న టైమర్స్ ఉన్నాయి కదా, ఆ టైమర్స్ పెట్టేసి ఆ ఫోన్ మాట్లాడాలి అన్నప్పుడు మన రీతు చౌదరి గారు అటువైపు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఫోన్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. సో ఇద్దరు అది ప్రెస్ చేసినట్టు మనం చేసినా సరే చేయనట్టు నటించాలంట. సో వాళ్ళు వీళ్ళు ముందే చేసేసి చేయనట్టు బిల్డప్ ఇచ్చారు, మీరు ప్రెస్ చేశారని నేను చేయలేదు అన్నారు. తర్వాత కాసేపటికి వీళ్ళు ప్రెస్ చేసే ఉంటారని కాసేపటికి వాళ్ళు ప్రెస్ చేశారు. సో చివరికి మన ఓనర్సే గెలిచారు. దానిలో కూడా వాళ్ళు ఆల్రెడీ ప్రెస్ చేశారు. ఎవరు, మన ప్రియా అండ్ శ్రీజ గారు ముందుగానే టచ్ చేశారు. సో ఇలాంటి గేమ్లో మనోళ్ళు ఓనర్స్ చాలా హుషారు కాబట్టి ఫైనల్గా వాళ్ళే విన్ అయ్యారు. సో అది ఒక సిల్లీ టాస్క్ లా ఉంది, అంత పెద్ద హైలైట్, అంత పెద్ద ఏమంటారు ఫన్ జనరేషన్ ఏం లేదు, అదేదో సింపుల్గా జరిగిపోయింది. సో దాన్ని పక్కన పెట్టి మోస్ట్లీ ఏదో టాస్క్ చేయబోయారనుకుంటా, ఆ టాస్క్ క్యాన్సిల్ అయిపోతే ఈ టాస్క్ పెట్టారేమో అన్నట్లు ఏదో మమా అనిపించారు. సో దాని తర్వాత మెయిన్ ఇష్యూ ఈరోజు చెప్పుకోవాల్సిందంటే ఫైనల్ నెక్స్ట్ వీక్కి క్యాప్టెన్సీకి కంటెస్టెంట్స్ని మీరే ఎవరికి టెనెంట్స్ ఓనర్స్ నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేయాలి అండ్ టెనెంట్స్లో ఒకళ్ళని సెలెక్ట్ చేయాలని చెప్పినప్పుడు కొంచెం అక్కడ ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయింది. సో ఇది మన సంజనా గారు అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ టెనెంట్స్ టీం ఉంది కదా, ఈ టెనెంట్స్ మన సంజనా గారు క్యాప్టెన్ కాబట్టి ఈ టెనెంట్స్ అయిన ఇమాన్యుయేలు, తనూజ, అండ్ టెనెంట్స్ బ్యాచ్ అందరినీ కూర్చోబెట్టేసి రీతు చౌదరి వీళ్ళందరూ కూర్చోబెట్టి, సో ఎవరిని ఓనర్స్లో నుంచి ఏ ముగ్గురిని మనం సెలెక్ట్ చేద్దాము, ఏ నలుగురిని మనం ఎవరిని మనం క్యాప్టెన్సీషిప్కి పోటీకి అనర్హులు అని ఎలిమినేట్ చేద్దామనే ఉద్దేశంలో సో ఏం చేశారంటే మనకి భరణి గారు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి భరణి గారు అండ్ మనీష్ గారు, భరణి గారు మనీష్ గారు అండ్ యాజ్ వెల్ యాజ్ వీళ్ళు ఓనర్స్లో మాత్రం భరణి గారిని తీసుకున్నారు. భరణి గారు మనీష్ గారు అండ్ వీళ్ళ దగ్గర నుంచి ఇమాన్యుయల్ని తీసుకున్నారు. మన డెమన్ పవన్ తీసుకున్నారు. సో ఓనర్స్ నుంచి డెమన్ పవన్, భరణి గారు అండ్ మనీష్ గారిని తీసుకున్నారు. అంటే భరణి గారు ఇప్పుడు ఆయన ఓనర్ అయినా సరే టెనెంట్స్ లానే అందరికి ఇంప్రెషన్ ఉంది. సో అది మాటల అక్కడ ఫేవరెటిజం చూపించారని అది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. తర్వాత వీళ్ళ ముగ్గురు ఫస్ట్ సెలెక్ట్ చేసుకుని ప్రియా అండ్ శ్రీజ, పవన్ కళ్యాణ్ అండ్ హరీష్ ఈ నలుగురిని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు మమ్మల్ని అని హరీష్ గారు అయితే నేను ఆమెతో కొంచెం మా ఇద్దరి మధ్యలో సంజన గారికి నాకు మధ్యలో ర్యాప్ ఉన్నప్పుడు ఆమె నన్ను సెలెక్ట్ చేశారు కాబట్టి I agree with her అని ఆయన ఎక్కువ ఆర్గ్యుమెంట్ ఏం చేయలేదు. సో ఈ ప్రియా శెట్టి గారు అయితే అసలు నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అనగానే వాళ్ళు చెప్పారు, మీరు మామూలుగానే ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేస్తారు, నోరు ఎక్కువ, సో మీరు ఇప్పుడే ఇంత ఇదిగా ఉన్నారు, రేపు క్యాప్టెన్ అయితే మమ్మల్ని అసలు ఒక ఆట ఆడుకుంటారని చెప్పి మిమ్మల్ని సెలెక్ట్ చేయలేదని ఉన్నది ఉన్నట్టు చెప్పారు. అదంతా ఓటింగ్ ప్రకారం జరిగిందండి, మేము ఒకళ్ళిద్దరం సెలెక్ట్ చేయలేదు, మేము టెనెంట్స్ అందరం కూర్చొని సో ఎవరిని సెలెక్ట్ చేయాలని ఓటింగ్ అనేది ఒకటి కండక్ట్ చేసి దాని ప్రకారం మేము సెలెక్ట్ చేసామే కానీ ఇది ఒకళ్ళిద్దరు నిర్ణయం తీసుకుంది కాదు అని చెప్పారు. తర్వాత ఈమె మన శ్రీజ గారు అసలు నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని ఆమె స్టార్ట్ చేసింది. అసలు మీరు క్యాప్టెన్ అవడానికి నేను హెల్ప్ చేశాను కాబట్టి నన్ను ఎందుకు మీరు సెలెక్ట్ చేయలేదు అని మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పి సంజనా గారిని అడిగితే సంజనా గారు ఏమన్నారంటే నేను మాత్రం మీకే సపోర్ట్ చేశానండి, కాకపోతే మిగతా టెనెంట్స్ మీకు సపోర్ట్ చేయలేదు అనగానే మన ఎమాన్యుయల్ మెయిన్ అందరికి సర్ది చెప్పాడు, ఇది ఒక్కరు ఇద్దరు తీసుకున్న నిర్ణయం కాదు, అందరు కలిపి కొంతమందిని లైక్ చేస్తారు, ఇంకొకళ్ళు ఇంకొకరిని లైక్ చేస్తారు, ఓవరాల్గా మళ్ళీ ఓటింగ్ తీసుకున్నాము, ఆ ఓటింగ్లో ఎవరు ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళని సెలెక్ట్ చేశాము. ఎవరైతే ఇప్పుడు శ్రీజ నిన్నెందుకు సెలెక్ట్ చేయలేదంటే మీరు ఆల్రెడీ మీరు ఎప్పుడు వాయిస్ రీచ్ చేసేసి కొంచెం డామినేటింగ్ యాటిట్యూడ్గా ఉంటారు అది కాబట్టి ఇక్కడ కొంతమంది లైక్ చేయలేదు మిమ్మల్ని, అందుకని మిమ్మల్ని పక్కన పెట్టారు అని శ్రీజ గారు చెప్పారు. దానికి చాలా శ్రీజ గారు ప్రియా గారు ఫుల్ అప్సెట్ అయిపోయారు. చూస్తాం చూస్తాం మీ కథ అన్నట్టు తల ఊపారు, వాళ్ళు బాగా డిసప్పాయింట్ అయ్యారు. తర్వాత పవన్ కళ్యాణ్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన నామినేషన్లో ఉన్నారు అలా అని మీరు తీసుకోకూడదు, హౌస్ని కంట్రోల్ చేసే వాళ్ళని మీరు తీసుకోవాలి కానీ వీళ్ళు నామినేషన్లో ఉన్నారు వీళ్ళది వీళ్ళది అని వేరే కారణాలు మీరు ఎత్తుకోకూడదని ఆయన కొంచెం ఆర్గ్యూ చేశారు. హరీష్ గారు మాత్రం yes okay I agree with you people అని చెప్పేసి అక్కడ కొంచెం ప్రియా శెట్టి కొంచెం ఏదో వాయిస్ రైజ్ చేసింది.
హరీష్ గారు ఒక పని చేశారు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు నేను అడ్డం రాలేదు, మరి నేను మాట్లాడుతున్నప్పుడు మీరు అడ్డం రాకూడదు కదా అని కొంచెం షంటింగ్ ఇచ్చాడు. దాంతో ఆమె సైలెంట్ అయిపోయింది. సో ఓవరాల్గా టెనెంట్స్ నుంచి భరణి గారు అండ్ ఏమంటారు Demon Pavan and as well as Manish గారిని తీసుకున్నారు. మనీష్ గారు ఎందుకు తీసుకున్నారంటే అతను కొంచెం ఏమంటారు కొంచెం విషయాన్ని బాగా ఫాస్ట్గా అర్థం చేసుకుంటారు, మంచి ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, సో బ్యాలెన్స్డ్గా ఉంటాడు కాబట్టి అతను తీసుకున్నామన్నారు. డెమన్ పవన్ వచ్చేసి అందరికీ సమానంగా చూసుకుంటాడు, సో సాఫ్ట్గా ఉంటాడు, సో ఎలాంటి పార్షియాలిటీ చూపించడు కాబట్టి అతను తీసుకున్నామని చెప్పారు. భరణి గారిని తీసుకోవడం మాత్రం ఫేవరెటిజం అని చెప్పేసి అందరూ ఎస్పెషలీ ప్రియా శ్రీజ గారు అయితే గొడవ కూడా చేశారు. సో కావాలని ఆమెను అంతకుముందు దీనిలో ఉన్నారు కాబట్టి టెనెంట్స్లో ఉండి ఓనర్ అయ్యాడు కాబట్టి మీరు కావాలని భరణి గారిని తీసుకున్నారు, భరణి గారిని తీసుకోవడం మాత్రం ఫేవరెటిజం అని చెప్పేసి వాళ్ళైతే ప్రియా అండ్ శ్రీజ గారు ఫుల్ రెచ్చిపోయారు. సో అదేం లేదు, అందరు ఓటింగ్ ప్రకారం తీసుకున్నాం కాబట్టి మనం ఏం చేయలేమన్నారు. సరే, మీ ముగ్గురు కలిసి ఎవరైతే ఈ భరణి గారు, మనీష్ గారు అండ్ డెమాన్ పవన్, సో మీ ముగ్గురు కలిసి టెనెంట్స్ నుంచి ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోవాలని చెప్పారు. సో అనగానే వెంటనే వీళ్ళు ఏం చేశారంటే ఒకళ్ళే ఒకటే పేరు, సో ఎమాన్యుయల్ గారు. సో ఎమాన్యుయల్ గారు ఎవరిని ఎందుకు సెలెక్ట్ చేశారు, ఎవరిని ఎందుకు సెలెక్ట్ చేయలేదని చాలా బాగా కన్విన్స్ చేశాడు కాబట్టి ఆటోమేటిక్గా ఎమాన్యుయల్ గారిని సెలెక్ట్ చేసుకున్నారు. ముగ్గురు కలిపి ఒకటే పేరు ఎమాన్యుయల్ అని ఏకగ్రీవంగా పేరు చెప్పేదానికి టెనెంట్స్ నుంచి ఎమాన్యుయల్ని తీసుకున్నారు. సో వీళ్ళకి ఒక టాస్క్ పెట్టారు, రంగు పడుద్ది, ఏం లేదు ఒక 4 ప్లేట్లు పెట్టారండి, దానిలో రెడ్ పెయింట్ ఒకటి కలిపారు. సో వాళ్ళు వేసుకున్న ఏమంటారు దాన్ని టీ షర్ట్లకి రంగుని బాగా పులిమేయాలి. సో పులిమితే మనకి ఎవరికి ఎక్కువ రంగు అంటుతుందో వాళ్ళు ఎలిమినేటెడ్, ఎవరైతే రంగు అంటించుకోకుండా చేసుకున్నారో వాళ్ళు విన్ అయినట్టు. So that is the game. So ఎవరు విన్ అయితే వాళ్ళు నెక్స్ట్ వీక్ క్యాప్టెన్ అని అనౌన్స్ చేశారు. దానికి రీతు చౌదరిని దీనికి పెట్టారు, సంచాలకుగా పెట్టారు. సో సంచాలక పెట్టారు, గేమ్ స్టార్ట్ అయింది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈవెన్ భరణి గారి యొక్క గ్రాఫ్ ఇక్కడ పడిపోయిందండి. భరణి గారు మధ్యలో ఒకటి జరిగింది. మన సుమన్ శెట్టి గారు ఒకరోజు మార్నింగ్ లేచి, భరణి గారు మీరు మిమ్మల్ని అటు పంపించాము, మీరేమో వాళ్ళకే హెల్ప్ చేస్తున్నారు ఓనర్స్కి, మనం మాకేమైనా హెల్ప్ చేస్తారేమో ఉద్దేశంతో మిమ్మల్ని అటు పంపించాం, అనవసరంగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ని మేము వదులుకున్నామని ఒక మాట అన్నప్పుడు ఆయన కూడా అన్నాడు, వాళ్ళేమో నన్ను సపరేట్గా చూస్తున్నారు, మీరు టెనెంట్స్కే సపోర్ట్ చేస్తున్నారు, సెలబ్రిటీస్కి సపోర్ట్ చేస్తున్నారు, మాకు సపోర్ట్ చేయట్లేదని వాళ్ళు నన్ను వేరేగా చూస్తున్నారు, మీరేమో కామనర్స్కి హెల్ప్ చేస్తున్నారని చెప్పి మీరు నన్ను దూరం పెట్టుకున్నారు, దూరం పెట్టేస్తున్నారని మొత్తానికి ఏదో ఫిక్స్ అయిపోయాడండి ఆయన భరణి గారు. కానీ గేమ్ యాక్చువల్గా ఇప్పుడు ఇతను ఓనర్ అయ్యాడు కాబట్టి ఓనర్కే సపోర్ట్ ఇవ్వాలి. కానీ ఆ గేమ్ ఆడేటప్పుడు ఏంటంటే ఆ రంగు పూసుకునేటప్పుడు ఈ ఇమాన్యుయల్, భరణి గారు అండ్ డెమన్ పవన్ అండ్ మనీష్ గారు ముగ్గురు నలుగురు కలిసి ఆడుతున్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే భరణి గారు, ఇమాన్యుయల్ గారు ఒక టీమ్గా తయారైపోయి ఫస్ట్ మనీష్ గారిని అటాక్ చేసేసారు. యాక్చువల్గా ఎవరిని అటాక్ చేయాలి, ఈ ముగ్గురు కలిసి ఇమాన్యుయల్ని ఫస్ట్ ఎలిమినేట్ చేయాలి, తర్వాత వాళ్ళు ముగ్గురు ఆడుకోవాలి. అలా కాకుండా ఏం చేశారంటే ఇక్కడ భరణి గారు కొంచెం పార్షాలిటీ చూపించినట్టు అర్థమైపోతుంది, ఆడియన్స్ కూడా రీచ్ అయింది. అది కొంచెం నెగిటివ్ అవుతుంది కొంచెం ఓటింగ్, ఎందుకంటే బయట audience everything they observe everything. So ఇతను ఏంటంటే రూల్ మనకి న్యాయంగా ధర్మంగా ఆడాలి. సో అందుకనే మన ప్రియా శెట్టి గారు అండ్ శ్రీజ గారు వెంటనే పాయింట్లు అయిపోయారు. ఎస్, డైరెక్ట్గా తెలిసిపోతుంది, భరణి గారు అండ్ ఇమాన్యుయల్ గారు ఇద్దరు కలిసి వీళ్ళకి రంగు పూస్తున్నారు. ఎవరికి? భరణి గారు టెనెంట్ ఓనర్ అయినా సరే ఓనర్కే రంగు పూస్తున్నారు అంటే కామనర్స్కి. So it is pure favouritism. So బయటపడింది, నో డౌట్ అన్నారు. ఆడియన్స్ కూడా అదే రీచ్ అయింది. ఇది భరణి గారికి నెగిటివ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ యాజ్ యూజువల్ వాళ్ళిద్దరు కలిసి మన మనీష్ గారికి బాగా రంగు పూశారు. సో అతను ఫస్ట్ ఎలిమినేట్ అయిపోయాడు, అంటే కెప్టెన్సీషిప్ నుంచి పక్క తప్పుకున్నాడు. తర్వాత వీళ్ళు ముగ్గురు ఆడుతున్నప్పుడు కూడా ఫేవరెటిజం, వాళ్ళు అసలు ఇంత జరుగుతున్నా సరే ఇంకా వీళ్ళు ఎమాన్యుయల్ అండ్ భరణి గారు డెమన్ పవన్ని అటాక్ చేశారు. ఇక్కడ డైరెక్ట్గా మాస్క్ తొలగిపోయింది. సో డైరెక్ట్ మాస్క్ తొలగిపోయింది. భరణి గారు అలా చేయకుండా ఉండాల్సింది. ఎమాన్యుయల్ని అటాక్ చేసి ఎమాన్యుయల్ కూడా ఎలిమినేట్ అయిన తర్వాత భరణి గారు డెమన్ పవన్ వాళ్ళిద్దరూ ఆ రంగు పూసుకోవటం గేమ్ ఆడినట్టయితే బాగుండేది, భరణి గారు గ్రాఫ్ పెరిగేది. సో ఈయన ఏం చేశాడు, ఈయన Emmanuel being a owner he supported tenant, attacked the owner, ఓనర్ని అటాక్ చేశారు. ఓనర్ గ్రూప్లో ఉన్న డెమన్ పవన్ అటాక్ చేశారు. ఇది డెఫినెట్గా నెగిటివ్ అయింది. Priya and as well as ఈ కామనర్స్ అందరూ ఇంక్లూడింగ్ హరీష్, ఇది ఫేవరెటిజం. సో గేమ్ అర్థమైపోయింది, భరణి గారు ఇలా ఆడటం తప్పు అని వాళ్ళు, సో మాస్క్ తొలగిపోయింది భరణి గారు అన్నారు. ఇది కొంచెం నెగిటివ్ అవుతుంది. సో ఆటోమేటిక్గా ఏం చేశారంటే ఎమాన్యుయల్ అండ్ భరణి గారు వీళ్ళిద్దరూ మన డెమన్ పవన్ అటాక్ చేశారు. అటాక్ చేసినా సరే ఓవరాల్గా ఒక విషయం ఏం జరిగిందంటే భరణి గారు రీతు చౌదరి గారు స్టాప్ అని చెప్పినా సరే ఇంకా రంగు పోస్తున్నాడు డెమన్ పవన్కి. సో కాబట్టి ఇది రూల్స్కి వ్యతిరేకం కాబట్టి మిమ్మల్ని నేను గేమ్ నుంచి డిస్క్వాలిఫై చేస్తున్నానని రీతు చౌదరి అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు కామనర్స్ కొంచెం అప్రిషియేట్ చేశారు రీతు చౌదరిని, వెరీ గుడ్ డెసిషన్ అని చెప్పేసి క్లాప్స్ కొట్టారు. సో అక్కడ రీతు చౌదరి యొక్క గ్రాఫ్ కొంచెం పెరిగింది. కానీ దాని ఉద్దేశం డెమన్ పవన్ని క్యాప్టెన్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలా ఆడింది అని కూడా కొంతమంది భావిస్తున్నారు. సో అది ఎంతవరకు నిజము అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. సో ఆటోమేటిక్గా ఏమయ్యాడు, మన భరణి గారిని డిస్క్వాలిఫై చేశారు. రీజన్ ఏంటంటే, నేను సంజన గారు అడిగారు ఎందుకు అతను డిస్క్వాలిఫై చేశారు, ఇంకా బజర్ సౌండ్ రాలేదు కదా అని అడిగితే, నేను ఆపండి అని అంటే అదే అక్కడ ఉన్న బోర్డర్స్ అయితే దాటినట్టున్నాడు, ఆమె ఆపండి ఆపండి అని చెప్పినా సరే ఇంకా 3 సార్లు అతను రంగు పూస్తూనే ఉన్నాడు కాబట్టి సంచాలకగా నా డెసిషన్ భరణి గారు is disqualified అని చెప్పేశారు. సో భరణి గారు కూడా ఏం మాట్లాడలేదు, పక్కకి వెళ్ళిపోయాడు. So commoners full happy. తర్వాత వీళ్ళ మధ్య హోరా హోరీగా డెమన్ పవన్ అండ్ ఇమాన్యుయల్ మధ్య మాత్రం హోరా హోరీగా ఇద్దరు పోరాడారు. ఇద్దరు సమానంగానే పోరాడారు. కానీ ఇమాన్యుయల్ కొంచెం ఎక్కువ ఫ్యాట్ ఉండటం వల్ల ఏంటో కానీ అతను బాగా అలసిపోయాడు, అసలు బాగా టైర్డ్ అయిపోయాడు. మన డెమన్ పవన్ ఏమో బాడీ బిల్డరు, మంచి యాక్టివ్ అండ్ ఎనర్జెటిక్గా ఉన్నాడు. సో దాదాపు చెప్పాలంటే ఇమాన్యుయల్ కూడా చాలా అతని టీషర్ట్ మొత్తాన్ని కూడా రంగు పూశాడు బాగానే. చూడటానికి మాత్రం మనకి యాజ్ ఏ ఆడియన్స్ చూస్తుంటే ఇద్దరిది దాదాపు ఆల్మోస్ట్ సేమ్ ఉంది కదా అని అనిపించింది. కాకపోతే లాస్ట్లో మాత్రం అసలు ఎమాన్యుయల్ దాదాపు డౌన్, అసలు కంప్లీట్గా అతను అలిసిపోయి అసలు ఫెయింట్ అయ్యేటట్టు అయిపోయాడు. సో డెమన్ పవన్ మొత్తం తీసుకెళ్ళిపోయి ఇది రాశాడు. ఎక్కడో కొంచెం గ్యాప్ అంతే, కొంచెం ఎక్కడ డెమన్ పవన్ యొక్క టీ షర్ట్ కొంచెం కొన్ని చోట్ల అక్కడక్కడ ఖాళీ కనిపించింది. ఇతనిది దాదాపు ఫుల్గా రెడ్ అయింది. సో ఆటోమేటిక్గా మన రీతు చౌదరి గారు ఇతన్ని విన్నర్గా, డెమన్ పవన్ని విన్నర్గా అంటే కామనర్స్ మళ్ళీ క్యాప్టెన్గా అయ్యారు. Second captain of the house. So Demon Pavan announce చేసిన తర్వాత మన కామనర్స్ అందరూ full happy. So Priya, Sreeja, Harish, Manish Maryada అందరూ క్లాప్స్ కొట్టారు. సో రీతు చౌదరి గారికి తెలుసు కదండి, లవ్ ట్రాక్ నడుస్తుంది కదా డెమన్ పవన్తో. సో లోపల హ్యాపీయే కానీ బయటికి మాత్రం అది చూపించకూడదు కాబట్టి ఏదో బాధపడుతున్నట్టు, అంటే తను టెనెంట్ ఈయన ఓనర్ కదా, సో ఫీల్ అవుతూ Demon Pavan is the winner అని అనౌన్స్ చేసింది. So next captain of the house Demon Pavan అయ్యాడు. చూద్దాం ఎలా జరుగుతుందో. అతను క్యాప్టెన్ అయిన తర్వాత వీళ్ళ లవ్ ట్రాక్ ఎలా నడుస్తుందో, అండ్ రీతు చౌదరి డెమన్ పవన్ క్యాప్టెన్గా అవటానికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేసింది అనే టాక్ కూడా నడుస్తుంది. అది ఎంతవరకు నిజం? సో తర్వాత ఇతను క్యాప్టెన్సీ షిప్ తీసుకున్న తర్వాత సో వీళ్ళ లవ్ ట్రాక్ ఎలా నడుస్తుంది, ఇవన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూసుకుందాం. So this is all the analysis of the 11th day of the Bigg Boss season 9 analysis. So మీరు నేను చెప్పిన వాటితో ఏకీభవించారా? సో మీ కామెంట్స్ ఏంటి అండ్ ఒక కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భళారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.